ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ సువర్చలా సమేత పంచవక్త్ర సుందర హనుమతే నమః. సంగీతము ఓం అను ప్రణవము నుండి ఉద్భవించినది. అకార ఉకార మకారములనే మూడు అక్షరముల కలయికతో ప్రణవం ఏర్పడినది. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ అను శృతిని బట్టి ఓం అను అక్షరము పరబ్రహ్మ స్వరూపము. అలాంటి ప్రణవనాథ బ్రహ్మోపాసన చేసి ఎందరో మహాత్ములు తరించినారు. సంగీతము వలన ఐహికాముష్మిక ఫలములు పొందవచ్చును. దానయజ్ఞ జపాదులన్నీయు ధర్మార్థ కామములనే త్రివర్గ ఫలములిచ్చును. ఒక్క సంగీత జ్ఞానము వలన ధర్మార్థ కామమోక్షములనే చతుర్వర్గ ఫలములు ఇచ్చును. హరిహరాదులను స్తోత్రము చేసినందువలన ధర్మము, రాజులు మొదలగు వారి వలన ధనకామములు కలుగును. ధనకామాపేక్ష లేక కేవలం భగవంతుని గురించి సంగీతానుష్ఠానము చేసిన ఎడల మోక్షమును నిస్సందేహముగా పొందవచ్చును. ధనకామాపేక్ష లేక నాదబ్రహ్మోపాసన చేసిన వారిలో హనుమంతుడు మొదటివాడు. శాస్త్రీయమైన సంగీతముతో శ్రీరాముని నుతించిన గొప్ప సంగీత విద్యా విశారదుడు మన హనుమంతుడు. 72 మేళకర్తల రాగములలో హనుమత్తోడి అను రాగమును తన పేరుతో సృష్టించెను. మరియు సప్తతాళములలో ధ్రువతాళమును, రూపకతాళమును హనుమంతుడు ఏర్పరిచినట్లు సంగీత శాస్త్ర గ్రంథములందు ప్రమాణములు కనిపిస్తూ ఉన్నవి. భరతాచార్యులు, దత్తాళాచార్యులు, ఆంజనేయుడు కలిసి ధ్రువతాళమును ఏర్పరిచినారు. ఆంజనేయుడు, అగస్త్యుడు, యాజ్ఞవల్క్యుడు కలిసి రూపకతాళమును చేసినారు. హనుమంతుడు గొప్ప సంగీత విద్వాంసుడే కాక భరతశాస్త్రమందు కూడా దిట్టయే. ఆ మహా విద్వాంసుడు గంభీరమగు మధుర కంఠమున అనేక రాగములతో శ్రీరామనామమును పాడుతూ లయబద్ధముగా ఆడుతూ తన్మయత్వము చెందుతూ ఉండును. ఈ విషయమున వాగ్గేయకారకుడగు త్యాగరాజస్వామివారు కూడా మంత్రములకు చింతకాయలు రాలునా, రాగమునకు రాళ్ళు కరుగునా అని కొందరు వాదిస్తూ ఉంటారు. ఈ వాదము అనుభవశూన్యమైనది. ధర్మశీలురు, సత్యవాక్ పరిపాలకులు అగు వారి నోటి వెంట వెలువడిన మంత్రములకు పటిష్టత కలదు. వారు ఏ మాట అన్నను తక్షణమే జరిగి తీరును. శాస్త్రసమ్మతముగా సంగీతము పాడిన పాషాణము కూడా కరిగి తీరును. ఇందుకు ఉదాహరణ నారద తుంబురుల చరిత్ర. పూర్వము తుంబరుడు, నారదుడు అను గాయక శ్రేష్ఠులు సంగీత విద్యా విషయమున వివాదము పొందినారు. వారిద్దరూ ఎవరికి వారు తామే గొప్ప సంగీతవేత్తననే గర్వంతో అసూయాద్వేషములు పెంచుకొని సంగీతమును కట్టిపెట్టి దూషించుకొనుచు వీణలను గదాయుధముల వలె ఎత్తి కొట్టుకొనుచూ ఉన్నారు. ఆ సమయమున దేవతలు వచ్చి వారి వివాద కారణము తెలుసుకొని వారితో, నారద తుంబురులారా, దేవగాయకులకు మీరిట్లు కలహించుకొనరాదు. మీ గాన విద్యా కౌశలము మరి ఒక విద్వాంసుని వద్దకు పోయి ప్రదర్శించి వారి వలన మీలో గొప్పవారెవరో తేల్చుకొనుడు. మీరిలా తగవులాడుట తగదు అని చెప్పారట. నారద తుంబురులు బ్రహ్మలోకమునకు పోయి బ్రహ్మకు వారి వివాద విషయము చెప్పి గానము చేస్తూ ఉన్నారు.
బ్రహ్మదేవునకు ఉభయగానములు చెవులకు ఇంపుగా ఉండెను. వారిలో గొప్పవారెవరో నిర్ణయింపలేక శంకరుని వద్దకు పొమ్మనెను. వారు వెంటనే కైలాసమునకు వచ్చి వారి పాండిత్యము ప్రదర్శించినారు. ఈశ్వరుడు కూడా నిర్ణయింపలేక విష్ణుమూర్తి వద్దకు పొమ్మనెను. నారద తుంబరులు సత్వరమే వైకుంఠమునకు వచ్చి విష్ణుమూర్తికి విన్నవింపగా శ్రీహరి వారితో ఈ విధముగా అనెను. నారద తుంబురులారా, మీ వివాదమును పరిష్కరింపగల సమర్థుడు హనుమంతుడు. అతడు గంధమాదన పర్వతముపై నుండి రామనామం జపము చేసుకొనుచూ ఉండును. అతని వద్దకు పొండు, మీలో ఎవరు గొప్పవారో తేల్చి చెప్పగలడు అనెను. దేవగాయకులు ఇరువురు గంధమాదన పర్వత ప్రాంతమునకు చేరుకున్నారు. ఆ సమయమున హనుమంతుడు రామనామము భజిస్తూ ఉన్నాడు. తుంబుర నారదులు పర్వతము పైకి వెళ్ళి హనుమంతునకు సమీపమున నిలుచుని ఉన్నారు. హనుమంతుడు కళ్ళు మూసుకొని రామనామము అనేక రాగములతో మందర మధ్యమ తారాస్థాయిలలో గానము చేస్తూ ఉండెను. ఆ గానమాధుర్యమునకు పర్వతముపై ఉన్న పశుపక్షాదులు చెవులు నిక్కరించుకొని వినుతూ ఉన్నవి. వల్మీకములందున్న సర్పములు కూడా పైకి వచ్చి పడగలు విప్పి ఆనందముగా నాట్యమాడుతూ ఉన్నవి. భరతశాస్త్ర ప్రవీణుడగు హనుమంతుడు రామాను రెండు అక్షరములతో అనేక తాళతాళగతులు మారుస్తూ లయబద్ధముగా నాట్యము చేస్తూ ఉండెను. తుంబుర నారదులు ఆ అపూర్వ గానమునకు ముగ్ధులై వచ్చిన పని మరచి హనుమద్గానము వినుతూ ఉన్నారు. హనుమంతుడు గొప్ప నాదబ్రహ్మోపాసకుడు అని గ్రహించినారు. హనుమంతుని గాత్రమాధుర్యమునకు పరవశించి వారు కూడా హనుమంతునితో కలిసి రామనామము పాడుతూ ఉన్నారు. శృతిబద్ధమగు హనుమంతుని గంభీర గాత్రముతో తుంబర నారదుల గాత్రములు లీనము కాక అపశృతి కలిగినది. వేద పఠనము చేయువారికి, సంగీతము పాడువారికి శృతి జ్ఞానము ఉండవలెను. నలుగురు కలిసి మంత్రము పఠించినప్పుడు, సంగీతము పాడునప్పుడు అందరూ ఒకే శృతిలో పలకవలెను. శృతులు వేరైనచో కప్పలు అరిచినట్లు ఉండి శ్రోతలకు కర్ణకఠోరముగా ఉండును. అపశృతి వినిన మహాదోషము ఆపాదించునని శాస్త్రములు ఘోషిస్తున్నవి. అందుకే శృతిర్మాతాలయ పిత, శృతి తల్లి, లయ తండ్రి అని పెద్దలు నిడుగురి. శృతి జ్ఞానము లయ జ్ఞానము కలగవలెనన్న జన్మాంతర పుణ్యము ఉండవలెను. నారద తుంబరులు దేవతలను ఆనందపరుస్తూ శృతిలయ జ్ఞానములు గల సంగీత కోవిదులైనను హనుమంతుని గంభీర గాత్రముతో తమ గొంతులను లీనము చేయలేకపోయినారు. హనుమంతుడు ఆ అపశృతి వినగానే కళ్ళు తెరిచి చూడగా రామనామము చేయు నారద తుంబరులు కనిపించినారు. వారు కళ్ళు మూసుకొని తన్మయులై ఉండిరి. హనుమంతుడు దిగ్గున లేచి, రామభక్తులారా, మీకివియే నా అభివాదములు అని వారి పాదములు పట్టుకుని కళ్ళకద్దుకొనెను. వెంటనే తుంబర నారదులు తెప్పరిల్లుకొని, మహానుభావ, మాకు నమస్కరించుచుంటివేమి? మేము తుంబర నారదులము అని పాదములు వెనుకకు లాగుకునిరి. వారి మాటలకు ఆంజనేయుడు, మహాత్ములారా, మీరెవరైనను రామనామము స్మరించువారు కనుక నాకు ఆరాధ్యులు. రామభక్తుల పాదధూళి మహాభాగ్యముగా నా శిరస్సున దాల్చుకుందును. అది నాకు సంతృప్తిని ఆనందమును కలిగించును అనెను. నారద తుంబరులు హనుమంతుని భక్తికి, సంగీత విద్యా శక్తికి ఆశ్చర్యచకితులై వారు వచ్చిన పనిని గుర్తుకు తెచ్చుకొని హనుమంతునితో, గాయక శిరోమణి, రామభక్త చూడామణి, మేము దేవగాయకులము. గాన విద్యలో మాలో ఎవరు గొప్పవారో మీరు మమ్ము పరీక్షించి నిర్ణయింపుడు. మీరు గాన విద్యా విశారదులు కావున మాలో తారతమ్యమును నిర్ణయింపగల సమర్థులు అని కోరిని. వారి మాటలకు హనుమంతుడు మందహాసము చేసి, మహాత్ములారా, మిమ్ము పరీక్షింపగల సమర్థత నాకెక్కడిది? నేను సంగీత విద్వాంసుడను గాను, సరిగమలు కూడా తెలియని కోతిని, వాయుపుత్రులను. నా ఆనందము కొద్దీ రామనామము గాలిపాటగా పాడుకొందును. దేవగాయకులకు మీ ముందు పాడగల శక్తివంతుడను గాను అనెను. ఆ మాటకు నారద తుంబురులు, హనుమా, నీవు సకల విద్యా కోవిదుడువు. చతుర్దశ భువనములయందు నీ అంతటి విద్వాంసుడు లేడు. నీ శక్తి నీకు తెలియలేనందున ఇట్లు అనుచుంటివి. నీవు సూర్యుని వద్ద సమస్త శాస్త్రములు, నవ వ్యాకరణములు, చతుర్వేదములు సమగ్రముగా అభ్యసించిన మహాపండితుడువు. మమ్ము పరీక్షించటకు నీకు లెక్కలోనిది కాదు. నీ శక్తిని నీవు గ్రహించి మమ్ము వెంటనే పరీక్షింపుము అని వినయముగా ప్రార్థించను. హనుమంతునకు తనలోని అద్భుత సంగీత శక్తి గుర్తుకురాగా వారితో, నారద తుంబురులారా, మీ వీణలు ఈ స్ఫటిక శిలావేదికపై ఉంచుము. అనగా నారదుడు మహతి అను పేరుగల వీణను, కళావతి అను పేరుగల వీణను తుంబురుడు కఠిన శిలావేదికపై ఉంచిరి. గానకళాకోవిదుడగు హనుమంతుడు మనసులో రాముని ధ్యానించి మంత్రస్థాయిలో హా అని షడ్జమస్వరమున గంభీరనాదముతో కొద్ది క్షణములు పూరించి హిందోళ రాగమును ఆలాపించెను. కొంతవడికి హిందోళ రాగము మార్చి వైజయంతి రాగము ఆలపించెను. ఇలా అనేక రాగములతో గుండక్రియాగానము నొర్చెను. హనుమంతుని గానమాధుర్యమునకు తుంబుర నారదులు హృదయము ద్రవించుటయే కాక కఠినమైన పాషాణము కూడా కరిగినది. నారద తుంబురులు ఆ వీణలు రెండును ఆ పాషాణ జలమున మునిగినవి. అప్పుడు వారిని పరీక్షించుటకై హనుమంతుడు గానమాపెను. వెంటనే స్ఫటికశిల వెనుకటి వలె గట్టిపడినది. ఆ శిలయందు తుంబుర నారదుల వీణలు లీనమైపోగా హనుమంతుడు వారితో ఇట్లనెను: ద్రవీభూతం విధాయైవం పాషాణం గానసౌష్ఠవై గృహీతవ్యే ఉభౌ వీణౌ భవద్భాం గాయకోత్తమౌ. ఓ గాయకోత్తములారా, నేను గానము చేసిన రీతిగా మీరును గానమునర్చి ఈ పాషాణమును ద్రవింపజేసి మీ ఉభయుల వీణలు గ్రహింపుము. అప్పుడు సంగీత విషయమున మీలో ఎవరు గొప్పవారో ఎవరు తక్కువవారో తేడా చెప్పెదను అనెను. పిమ్మట తుంబరనారదులు ఆ రాతిని కరిగించుటకై వేరువేరుగా గానమునర్చిరి. శాస్త్రవిధిని అనుసరించి సుస్వరముతో మాటిమాటికి త్రిస్థాయిలలో గానము చేస్తూ వారి సంగీత విద్యా పాండిత్యమును ప్రదర్శిస్తూ ఉన్నారు. మూడు లోకములను గానమును తన్మయులు చేయగల వారు అంతగా గానముర్చినను కఠినముగా ఉన్న ఆ స్ఫటిక శిల కరుగలేదు. తుంబుర నారదుల మొగములు వెలవెలబోయినవి. ఇరువురు గర్వము అంతరించినది. దీనవదనములతో హనుమ పాదములపై పడి, మహానుభావ, గాన విద్యలో గొప్పవారమను మాలోని గర్వము ఈ రీతిగా అంతరింపజేసితివి. మా సంగీతము పరిమితమైనదే గాని రాతిని కరిగించున్నది కాదు. మా అందు దయ ఉంచి ఈ వీణను తిరిగి మాకిమ్ము అని ప్రార్థించినారు. హనుమంతుడు కరుణారస హృదయుడుగాన వెంటనే వసంత, జంఝాటి, దేవమనోహరి, దీపికా మొదలగు రాగములతో మనోహరముగా గుండక్రియాగానమునర్చెను.
ఆ గానమునకు కఠిన శిల నీటి బుడగవలే ద్రవించినది. ఆ పాషాణ జలము నుండి మహతి, కళావతి అను వీణలను తీసి వారికిచ్చి హనుమ ఇలా హితోక్తులు పలికెను. తుంబుర నారదులారా, విద్య మహాసముద్రము వంటిది. సముద్రము లోతు కనుగొనుట కష్టము. అలాగే విద్యాసముద్రము యొక్క లోతును కూడా ఎవ్వరూ గ్రహింపజాలరు. ఈ లోకమున ఎందరో మహానుభావులు కలరు. మనమే గొప్పవారమని అహంకరించుట పతనమునకు హేతువగును. సంగీత జ్ఞానము భక్తి లేక సన్మార్గము పొందదు. కావున గానప్రియుడగు శ్రీహరిని భక్తితో గానముంచుచు మీ జన్మలను చరితార్థము చేసుకొనుడు అని బోధించెను. తుంబుర నారదుల గర్వము వీడి హనుమంతునకు ప్రణమిల్లి వీణలపై భక్తి గీతములు పాడుతూ వెళ్ళిరి. హనుమంతుడు శిలను కూడా కరిగించిన సంగీత విద్యా విశారదుడు. ఇక హనుమత్ సేవలో తులసీదాసు ఏ విధంగా తరించాడో హనుమ సేవ చేసి రేపటి కథలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.